అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా సీజన్ 2 పార్ట్ 41. చతురకి ఒక పక్కన మధుర గారు కూర్చుని ఉంటే హితేష్ వెళ్ళి ఇంకో కూర్చుని తన చేతిని పట్టుకుని మనసులో, ఇందుకే బేబీ నేను మనకు పిల్లలు వద్దు అనుకున్నాను, నాకు కూడా మన పిల్లలతో హ్యాపీగా ఉండాలనే ఉంది. నువ్వు ప్రెగ్నెంట్ అన్న విషయం తెలిసినప్పుడు నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో నాకు మాత్రమే తెలిసే. నీకు ఈ విషయం చాలా స్పెషల్గా చెప్పాలని ట్రిప్ ప్లాన్ చేశాను. నిన్ను సర్ప్రైజ్ చేయాలని చాలా ఆశపడ్డాను. సౌమ్య నిన్ను చెక్ చేసి నువ్వు ఈ బేబీని కనలేవు అని చెప్పగానే నా కళ్ళల్లో కన్నీళ్ళు ఆగలేదు బేబీ. కంటే నీ ప్రాణానికే ప్రమాదం అన్నప్పుడే మన బిడ్డ మీద నాకున్న ఆశను వదిలేశాను. నీ యూట్రస్ చాలా వీక్గా ఉందని, నువ్వు ఎప్పటికీ పిల్లల్ని కనలేవని నీకు చెప్పలేను. చెప్తే ఈ బేబీని కనడానికే డిసైడ్ అయిపోతావు. అదే జరిగితే నువ్వు నాకు శాశ్వతంగా దూరం అవుతావు. అది నేను తీసుకోలేను బేబీ. ఎందుకే నన్ను ఇలా మార్చేశావు? నీ విషయంలో నన్ను చాలా వీక్ చేసావు. మన కోసం నువ్వు ఈ బాధను భరించక తప్పదు బేబీ అని వస్తున్న కన్నీళ్లను ఆపుకుంటూ చిత్రం చూస్తుంటే మధుర గారు కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ, ప్రణీత ఇంకా రాలేదేంటి మహి, ఒకసారి మళ్ళీ కాల్ చేయండి అంటుండగానే డాక్టర్ ప్రణీత వస్తారు. ప్రణీత గారు, సారీ మధు, నేను బయట ఉన్నాను, అందుకే రావడం లేట్ అయ్యింది అని చిత్రం చూసి, అరే చిత్రకేమైంది అని తన దగ్గరకు వెళ్ళి చెక్ చేస్తూ అడుగుతుంటే మధుర గారు, తను కళ్ళు తిరిగి పడిపోయింది ప్రణీత అని, హితు వెళ్ళి తన చెకప్కి వెళ్ళినప్పుడు తీసిన రిపోర్ట్స్ తీసుకురా అని చెప్తారు. ప్రణీత గారు చెక్ చేసి, మధు కంగ్రాట్స్, చిత్ర ప్రెగ్నెంట్ అని నవ్వుతూ చెప్పి, తను చాలా నీరసంగా ఉంది మధు, అండ్ ఫస్ట్ ప్రెగ్నెన్సీ కదా, అందుకే స్ట్రెస్ కూడా తీసుకుంటున్నట్టుంది, కొంచెం తన్ని నార్మల్గా ఉంచడానికి ట్రై చేయండి, లేదంటే అబార్షన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి అని చెప్తుండగానే హితేష్ వచ్చి రిపోర్ట్స్ మధుర గారికి ఇస్తే అవి తీసుకుని ప్రణీత గారికి ఇస్తూ, హితు తనకేదో ప్రాబ్లం అన్నట్టు చతురకి అబార్షన్ చేయించాలని చూస్తున్నాడు ప్రణీత, అందుకే ఈ రిపోర్ట్స్ తెప్పించాను, ఒకసారి చెక్ చెయ్యి అనగానే ప్రణీత్ గారు హితేష్ వైపు చూసి ఆ రిపోర్ట్ తీసుకుని చెక్ చేసి, మధు రేపు ఒకసారి చతురను తీసుకుని క్లినిక్ రా, తనకి కొన్ని టెస్టులు చేయాలి అని చెప్తారు. మధుర గారు అలాగే ప్రణీత అని, ప్రెజెంట్ తన కండిషన్ ఎలా ఉంది, రిపోర్ట్స్లో ఏముంది అంటారు కంగారుగా. ప్రణీత్ గారు, don't worry Madhu, నేను చూసుకుంటా కదా, రేపు ఒక్కసారి టెస్టులు అవ్వనివ్వు, ఇప్పుడు తనకి ఏదైనా ఫుడ్ పెట్టండి, చాలా వీక్గా ఉంది, తను ఎంత ఫుడ్ తింటే అంత మంచిది అని చెప్తారు. మధుర గారు అలాగే ప్రణీత అంటారు. ప్రణీత గారు, తను ప్రెగ్నెంట్ కాబట్టి ఎలాంటి ఇంజెక్షన్స్ మెడిసిన్స్ వాడకూడదు, అందుకే తనకి స్పృహ వచ్చే వరకు వెయిట్ చేయండి, తనతో మధ్య మధ్యలో మాట్లాడుతూ లేపడానికి ట్రై చేయండి అని అంటారు.
మధుర గారు, ఇప్పుడు తనకేం ప్రాబ్లం లేదు కదా ప్రణీత అంటారు. ప్రణీత గారు, no Madhu, she all right, just stress and నీరసం వల్ల పడిపోయింది అంతే అంటారు. మధుర గారు, thank you Praneetha, పిలవగానే వచ్చావు. ప్రణీత గారు, మన మధ్య ఈ ఫార్మాలిటీస్ ఏంటి మధు, సరే నేను వెళ్తున్నా, రేపు తనని తీసుకుని హాస్పిటల్కి రా అని చెప్పేసి బయటకు వెళ్తారు. మహేంద్ర గారు, మధు తన పక్కనే ఉండి ఏం కావాలో చూసుకో అనేసి బయటకు వెళ్తుంటే హితేషు తన చేతుల్లో ఉన్న చిత్ర చేతిని ముద్దు పెట్టుకుని మహేంద్ర గారి కోసం బయటకు వెళ్తాడు. మహేంద్ర గారు హాల్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటే హితేష్ వెళ్ళి ఆయన పక్కన కూర్చుని, నాన్న సారీ, మీకు విషయం చెప్పకుండా నేను ఇలాంటి నిర్ణయం తీసుకోవటం తప్పు, కానీ నేనేం చేసినా చతుర కోసం చేశాను నాన్న, నాకు ఇంకొక దారి కనిపించలేదు అంటాడు బాధగా. మహేంద్ర గారు, కారణం ఏదైనా నీ ఆలోచన కరెక్ట్ కాదు హితు, ఇంకా ఊపిరి పోసుకొని బిడ్డని చిన్న కారణంతో అప్పుడే వద్దు అనుకోవటం తప్పు అంటారు. హితేష్ బాధగా, చిన్న కారణం కాదు నాన్న, పెద్దదే, అందుకే నాకు చిత్ర ముఖ్యం అని ఈ నిర్ణయం తీసుకున్నాను నాన్న. నా వరకు అదే చిన్నపిల్ల, అదే నా బిడ్డ, మాకు ఇంకొక బేబీ కూడా వద్దు, నాకు నా క్రయింగ్ బేబీ మాత్రమే కావాలి. బిడ్డ మీద తల్లికే కాదు నాన్న, తండ్రికి కూడా ప్రేమ మమకారం ఉంటాయి, అలానే నాకు కూడా ఉంది. కానీ చిత్ర హెల్త్ కండిషన్ బాగాలేదు, తను ఈ బేబీని మోస్తే ప్రాణాలతో ఉండదు, తనకి యూట్రస్ చాలా వీక్, నెలలు నిండే కొద్దీ అది నాకు కొంచెం కొంచెం దూరం అవుతూ ఉంటుంది అని తెలిసి కూడా ఇంకా పుట్టని బేబీ మీద మమకారంతో నా కోసమే బ్రతికే చిత్రను చంపేసుకోమంటావా నాన్న అంటాడు కన్నీళ్లతో. మహేంద్ర గారు, ఈ విషయం అయినా మా చెప్పాలి కదా హితు, ఇన్ని రోజులు నువ్వు చతురతో బిహేవ్ చేసి చూశాక నీ నిర్ణయం విన్న తర్వాత నిన్ను నీ మాటల్ని నమ్మాలి అనిపించడం లేదు అంటారు సీరియస్గా. హితేషు, మీకు ఈ విషయం చెప్తే మీ ఆనందంలో నేనేం చెప్పినా పట్టించుకోరనే భయం నాన్న, అలాగే బేబీ మీద మాలాగే మీరు కూడా ఆశలు పెట్టుకుంటే కష్టమని మీకు ఆశలు రేపడం ఇష్టం లేక చెప్పలేదు. చిత్రను ఒప్పించడానికి తనకి దూరంగా ఉన్నాను, అలా చేస్తేనే అది నాకు నచ్చినట్లు మారుతుందని, నేను చెప్పింది చేస్తుందని తెలిసి అలా చేశాను, అంతేకాని నేను ఎవరికోసమో దాన్ని శాశ్వతంగా దూరం చేసుకునే ఆలోచన లేదు నాన్న అంటాడు బాధగా. లోపల మధుర గారు, చిత్ర ఎలా ఉంది తల్లి అని అడగడం వినిపించి హితేషు పరుగున లోపలికి వెళ్తూ డోర్ దగ్గర ఆగిపోతాడు. వెనకే వచ్చిన మహేంద్ర గారు వెళ్ళి మధుర గారి పక్కన నిలబడి, ఇప్పుడు ఎలా ఉందిరా అని ప్రేమగా అడుగుతారు. చిత్ర బాగుంది అన్నట్లు తలూపి డోర్ వైపు చూసి హితేష్ని రమ్మన్నట్లు సైగ చేయగానే హితేషు కన్నీళ్లతో ఒక్కడుగులో తనని చేరి పక్కన కూర్చుని, జ్యూస్ తాగుతావా బేబీ అని అడుగుతాడు.
చిత్ర హితేష్ కళ్ళల్లో కన్నీళ్లు చూసి తన చేతిని పట్టుకుని, మీరెందుకు ఏడుస్తున్నారు సార్? మామయ్య మళ్ళీ ఏమైనా అన్నారా? మామయ్యతో నేను మాట్లాడతాను సార్, మీరు ఫీల్ అవ్వకండి అంటుంది చిన్నగా. హితేషు చిత్రను దగ్గర తీసుకుని తల మీద ముద్దు పెట్టి, ఇప్పుడు కూడా నా గురించి ఆలోచిస్తున్నావా? ముందు నీ హెల్త్ చూసుకో అంటాడు సీరియస్గా. చిత్ర, నాకేం కాలేదు సార్, జస్ట్ కళ్ళు తిరిగాయి అంతే అని మహేంద్ర గారి వైపు చూసి, మావయ్య ప్లీజ్, మేము ఇక్కడే ఉంటాం, ఒప్పుకోండి, సార్ని బాధ పెట్టకండి, ఆయన మీద కోపంగా ఉండకండి అంటుంది. మహేంద్ర గారు, నీ ఇష్టం తల్లి, నువ్వు ఎలా చెప్తే అలా అని చెప్పేసి చిత్ర తల నిమిరి బయటకు వెళ్ళిపోతారు. మధుర గారు, నువ్వేం ఆలోచించకు చిత్ర, నీకు నచ్చిందే జరుగుతుంది ఈ ఇంట్లో అని నవ్వి, నేను వెళ్ళి జ్యూస్ తీసుకుని వస్తాను అని బయటకు వెళ్తారు. చిత్ర హితేష్ ఒళ్ళో తలపెట్టుకుని, మావయ్య ఒప్పుకున్నారు కదా, ఇప్పుడైనా హ్యాపీగా ఉండండి సార్, కొంచెం నవ్వండి ప్లీజ్, మీరు ఎప్పుడూ నవ్వుతూ ఉంటే బాగుంటుంది, మిమ్మల్ని అలా చూస్తేనే నాకు హ్యాపీగా ఉంటుంది, అంతేకాని మిమ్మల్ని ఇలా చూడలేను అంటుంది. హితేషు, ఎందుకే నేనంటే ఇంత ప్రేమ నీకు అంటాడు ప్రేమగా చూస్తూ. చిత్ర, నేనే మీరు, మీరే నేను, అందుకే అంటుంది కళ్ళు మూసుకొని. వేదు పోలీస్ స్టేషన్కి వెళ్ళి మన్వితను చూసి తన దగ్గరకు వెళ్ళి, మన్వి నీకేం కాలేదుగా అని అడుగుతుంటే పక్కన ఉన్న కానిస్టేబుల్, తనకేం కాలేదు కానీ ఈవిడ గుద్దినవాడే పోయేలా ఉన్నాడు అని అనగానే, అసలు ఏం జరిగింది మన్వి అంటాడు వేదు. మన్విత ఏడుస్తూ వేదుని హాక్ చేసుకుని, నేను యాక్సిడెంట్ చేశాను వేద్ అంటుంది. వేదు, నువ్వు యాక్సిడెంట్ చేయడం ఏంటి, నువ్వు బాగానే డ్రైవ్ చేస్తావు కదా, అసలు ఏం జరిగిందో నాకు క్లియర్గా చెప్పు అంటాడు. మన్విత చెబుతుంటే కానిస్టేబుల్, మీరు ముందు మా ఎస్ఐ గారితో మాట్లాడండి అని అక్కడి నుండి తనని తీసుకుని వెళ్తాడు. వేదు ఎస్ఐ దగ్గరికి వెళ్ళి, సార్ తను నా వైఫ్, అసలు ఏం జరిగిందో తెలుసుకోనివ్వండి, తనతో మాట్లాడనివ్వండి అంటాడు. కానిస్టేబుల్, ఇది యాక్సిడెంట్ కేసు కాబట్టి ఆవిడ్ని అరెస్ట్ చేసాం, మీరు తనతో మాట్లాడాలి అంటే బెయిల్ తీసుకొచ్చి మీరు మీతో తీసుకెళ్ళి మాట్లాడుకోండి, లేదంటే యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో ఉన్న అతని బంధువులతో మాట్లాడండి అంటాడు. వేద్ వెంటనే శివాంశు కాల్ చేస్తాడు. శివాంశు లిఫ్ట్ చేసి, చెప్పు వేద్ అంటాడు. వేద్ కంగారుగా, అన్నయ్య మన లాయర్ని తీసుకుని మన్వి కోసం బెయిల్ అప్లై చేసి అర్జెంటుగా పంజాగుట్ట పోలీస్ స్టేషన్కి రా అని చెప్తాడు. శివాంశు, ఏమైంది వేద్, పోలీస్ స్టేషన్ ఏంటి, మన్వి బెయిల్ ఏంటి అంటాడు కంగారుగా. వేదు, నాకేం అర్థం కావడం లేదన్నయ్య, యాక్సిడెంట్ కేసు అంటున్నారు, తనతో మాట్లాడదామంటే మాట్లాడనివ్వటం లేదు అంటాడు. శివాంశు, నేను ఇప్పుడే వస్తున్నా అని కాల్ పెట్టేసి తన లాయర్ దగ్గరికి వెళ్తాడు. శివాంశు లాయర్ దగ్గరికి స్టార్ట్ అవుతూ ఆద్విక్కి కాల్ చేస్తాడు.
ఆద్విక్ కాల్ లిఫ్ట్ చేసి చెప్పు శివ్ అనగానే శివాంశు ఆది మన్వితని యాక్సిడెంట్ కేసులో అరెస్ట్ చేశారని చెప్తాడు. ఆద్విక్ what, Manvi accident చేయడం ఏంటి, అసలు ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది, ఇంతకీ ఏ పోలీస్ స్టేషన్ అని క్వశ్చన్స్ చేస్తుంటే శివాంశు నాకు కూడా ఏం తెలియదు అది, వేది కాల్ చేసి లాయర్ని తీసుకురమ్మన్నాడు అని స్టేషన్ పేరు చెప్పగానే ఆద్విక్ అక్కడ సిఐ నాకు తెలిసిన అతనే, నేను మాట్లాడతానని కాల్ పెట్టేసి ఆ సిఐకి కాల్ చేస్తాడు. అతను కాల్ లిఫ్ట్ చేయకపోయేసరికి ఆద్విక్ కూడా స్టేషన్కి వెళ్తాడు. అప్పటికే అక్కడ ఉన్న కానిస్టేబుల్ డబ్బిచ్చి ఏం జరిగింది ఏంటి అనే విషయం తెలుసుకుంటాడు వేదు. శివాంశు స్టేషన్కి వచ్చి కారు దిగ్గానే వెనకే ఆద్విక్ కూడా వస్తాడు. వేదు వాళ్ళిద్దరిని చూసి అన్నయ్య బావా అని వాళ్ళ దగ్గరకు వెళ్ళగానే ఆద్విక్ ఏమైంది వేద్, మన్వీని పోలీసులు ఎందుకు అరెస్ట్ చేశారు అని అడుగుతాడు. మన్వి ఎవరినో యాక్సిడెంట్ చేసిందంట బావా, వాళ్ళు హాస్పిటల్లో సీరియస్ కండిషన్లో ఉన్నారంట, ఎవరు ఏంటి అనే డీటెయిల్స్ ఇవ్వడం లేదు అంటాడు వేదు. ఆద్విక్ నేను కనుక్కుంటాను వేద్, నువ్వేం కంగారు పడకు, లోపలికి వెళ్దాంరా అని లోపలికి వెళ్తుంటే వెనకే శివాంశు వేదు లోపలికి వెళ్తారు. అక్కడ కానిస్టేబుల్ ఆద్విక్ను చూడగానే సెల్యూట్ చేసి సార్ మీరేంటి ఇక్కడ అంటాడు. ఆద్విక్ మీ ఎస్ఐ ఎక్కడా అంటాడు. కానిస్టేబుల్ సార్ ఇందాకే ఇంపార్టెంట్ పని బయటకు వెళ్ళారు సార్ అని చెప్తాడు. ఆద్విక్ సరే అని మన్విత అనే అమ్మాయిని అరెస్ట్ చేశారు కదా, ఏంటి కేసు అంటాడు. కానిస్టేబుల్ ఆ అమ్మాయి మీకు తెలుసా సార్ అంటాడు. ఆద్విక్ తను నా చెల్లెలు అని అనగానే కానిస్టేబుల్ షాక్ అవుతాడు. కానిస్టేబుల్ అవునా సార్, మేడం ఒక అతన్ని గుద్దేశారు సార్, అందుకే యాక్సిడెంట్ కేసులో అరెస్ట్ చేశారు. ఆయన చాలా పెద్ద మనిషి అంట, బాగా డబ్బున్న వాళ్ళంట, యాక్సిడెంట్ స్పాట్లో వాళ్ళ వాళ్ళు ఉన్నారంట, అందుకే వాళ్ళు మేడంని అరెస్ట్ చేయించారని చెప్తాడు. కానిస్టేబుల్ మాట్లాడుతుండగానే వేదిక కాల్ వస్తుంటే డిస్ప్లేలో నెంబర్ చూసి కాల్ కట్ చేస్తాడు. తనకి మళ్ళీ మళ్ళీ కాల్ వస్తుంటే పక్కకు వెళ్ళి లిఫ్ట్ చేసి సుహా నేను మళ్ళీ కాల్ చేస్తాను అని పెట్టేస్తుంటే సుహా అన్నయ్య తాతయ్య హాస్పిటల్లో సీరియస్ కండిషన్లో ఉన్నారు అని చెప్పి ఏడుస్తుంటుంది. వేదు కంగారుగా తాతయ్యకి ఏమైంది సుహా, నిన్న కూడా బాగానే మాట్లాడారు కదా అంటాడు. సుహా హా అన్నయ్య, ఇవాళ ఏదో ఇంపార్టెంట్ వర్క్ ఉందని బయటకు వెళ్ళారు, నేను ఇంట్లో ఉండగా తాతయ్యకి యాక్సిడెంట్ అయ్యిందని కాల్ వచ్చింది అని చెప్తుంది. వేదు ఎప్పుడు జరిగింది, ఎలా జరిగిందిరా అంటాడు. సుహా ఆ డీటెయిల్స్ ఏమీ తెలియదు అన్నయ్య అంటుంది. వేదు నేను కూడా ఇప్పుడు అక్కడికి రాలేని సిచ్యువేషన్లో ఉన్నాను, తాతయ్య హెల్త్ అప్డేట్స్ ఇస్తూ ఉండు సుహా, ఇక్కడ వర్క్ అయ్యాక నేను వస్తాను అంటాడు. సుహా సరే అన్నయ్య అని కాల్ పెట్టేస్తుంది. వేద్ వెళ్ళేసరికి ఆద్విక్ అంత ఇదిగా చెప్తున్నావు, ఇంతకీ ఎవరా బిగ్ షాటు అని అడుగుతాడు. కానిస్టేబుల్ ఎవరో సూర్యవర్ధన్ గారంట సార్ అనగానే ఆద్విక్ మా చెల్లితో నేను మాట్లాడాలి అంటుండగానే వేదు కానిస్టేబుల్ చెప్పింది విని what, Manvi accident చేసింది సూర్య తాతయ్యకా అని షాక్ అవుతాడు. సూర్యవర్ధన్ గారంటే వేద్ ఎప్పుడు ఆయన దగ్గర అన్నీ చెప్పేవాడు, మన్వి గురించి చెప్పి మొదటిసారి తన్ని అక్కడ తీసుకుని వెళ్తాడు కదా, ఫస్ట్ పార్ట్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఆద్విక్ వేద్ వైపు చూసి ఆయన నీకు తెలుసా వేద్ అని అడుగుతాడు. వేదు హా బావా, నాకే కాదు మన్వికి కూడా తెలుసు అంటాడు. శివాంశు సూర్యవర్ధన్ గారంటే తాతయ్య అంటూ ఎప్పుడు వెళ్తూ ఉంటావు ఆయనేనా అని అడుగుతాడు. వేదు హా అన్నయ్య, ఇందాక సుహా కూడా కాల్ చేసింది, తాతయ్యకి యాక్సిడెంట్ అయ్యిందని, కాకపోతే అది మన్వి చేసిందని ఇతను అంటున్నాడు అంటాడు. ఆద్విక్ అసలు ఏం జరిగిందో మన్విని అడిగి తెలుసుకుందాం వేద్, నువ్వు కంగారు పడకు, ఆయన నీకెలా తెలుసు, ఆయన నీకు తెలుసు అంటున్నావుగా, వాళ్లతో మాట్లాడి ఏదో ఒకటి చేద్దాం అని కానిస్టేబుల్తో మా చెల్లితో మాట్లాడాలి అనగానే కానిస్టేబుల్ ఇప్పుడే తీసుకొస్తాను సార్ అని ఆ రూమ్లో నుండి బయటకు వెళ్తాడు. చిత్ర కళ్ళు తెరిచి మహేంద్ర గారిని ఇంట్లోనే ఉండటానికి ఒప్పించి తనకు బాగాలేనప్పుడు కూడా తన కోసమే ఆలోచిస్తుంటే హితేష్కి కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. చిత్ర నేనే మీరు, మీరే నేను అనడంతో తను ఇంకా గట్టిగా పట్టుకుని నిజమే క్రయింగ్ బేబీ, నేనంతా నువ్వే, నా ప్రాణమే నీదంటూ తల మీద ముద్దు పెట్టి కళ్ళు మూసుకుంటాడు. చిత్ర సార్ మీరేం కంగారు పడకండి, మీకు నచ్చినట్లే నేను అబార్షన్ చేయించుకుంటాను, మీకోసం నేను ఏమైనా చేస్తాను, మీరు ఇలా బాధపడకండి సార్ ప్లీజ్, నేను మామయ్యను కూడా ఒప్పిస్తాగా అని తలెత్తి హితేష్ వైపు చూసి మీ ఇష్టమే నా ఇష్టం అంటుంది. ఆ మాటలో చిత్రకి తన మీద ఎంత ప్రేమ ఉందో అర్థమవుతుంటే హితేష్ టక్కున చిత్ర పెదవుల మీద ముద్దు పెట్టి తనకి ఇబ్బంది లేకుండా వెనక్కి జరిగి నువ్వు ఎక్కువ ఆలోచించకుండా పడుకో బేబీ, రేపు హాస్పిటల్కి వెళ్ళి ప్రణీత ఆంటీతో ఒకసారి చెక్ చేయించుకుని వద్దాం అంటాడు. చిత్ర అని తల ఊపి ఆకలిగా ఉంది సార్ అంటుంది చిన్నగా. హితేష్ తన్ను వదిలి నీకేం తినాలనిపిస్తుందో చెప్పురా, అదే తెస్తాను అంటాడు. చిత్ర నాకు చికెన్ బిర్యానీ తినాలనిపిస్తుంది, అది కూడా స్పైసీగా అంటుంది. హితేషు బిర్యానీనా, ఇంట్లో చేయించినా అంటాడు. చిత్ర మొహంతా అదోలా పెట్టి వద్దు అని అడ్డంగా ఊపుతుంటే అప్పుడే జ్యూస్ గ్లాస్ తీసుకుని వచ్చిన మధుర గారు తనను అలా చూసి అది ఇప్పుడే కళ్ళు తెరిచింది, అప్పుడే దానికి ఏం చెప్పి ఏడిపిస్తున్నావురా అంటారు కోపంగా. చిత్ర అయ్యో అత్తయ్య సార్ని ఏమీ అనకండి అంటుండగానే మధుర గారు నోరు ముయ్యవే, ఇంకొక మాట నోట్లో నుండి వచ్చిందంటే చంప మీద రెండు వాయిస్తా, ఎప్పుడు చూడు సార్ని ఏమీ అనకండి ఏమీ అనకండి అంటూ వెధవ డైలాగ్సు, వాడు తప్పు చేస్తే తిట్టే రైటు నాకుంది, నీకు మొగుడు కంటే ముందు నాకు కొడుకు అని అరవగానే చిత్ర ఏడుపు మొహం పెట్టుకుని మధుర గారి వైపు హితేష్ వైపు చూస్తుంటే మధుర గారు ముందు నువ్వు ఇక్కడ నుండి వెళ్ళు హితు, లేదంటే కొట్టేస్తా అంటారు సీరియస్గా. హితేషు, మా నేనేమీ అనలేదు మా, దాన్ని బిర్యానీ తినాలని ఉందంట, ఇంట్లో చేయించనా అంటే వద్దు అని మొహం అలా పెట్టింది అంతే అంటాడు. మధుర గారు చిత్రవైపు చూస్తే అవును అన్నట్లు అలానే ఏడుపు మొహం పెట్టి తల ఊపుతుంది. మధుర గారు కొంచెమే తినాలి అనగానే చిత్ర కళ్ళు పెద్దవి చేసి చూస్తూ హ్యాపీగా ఓకే అత్తయ్య మీరు ఎంత ఇస్తే అంతే తింటాను అంటుంది ముద్దుగా. మధుర గారు కాల్ చేసి చిత్రకి ఇష్టమైన చోట నుండి ఫుడ్ ఆర్డర్ చేస్తుంటే చిత్ర అత్తయ్య స్పైసీగా కావాలి ప్లీజ్ అని చెప్తుంది. మధుర గారు సరే అని ఆర్డర్ పెట్టేసి బిర్యానీ వచ్చేలోపు ఈ జ్యూస్ తాగు అని చేతిలో పెడతారు. హితేషు వాళ్ళిద్దరిని చూసి ఎంత అండర్స్టాండింగో అత్త కోడళ్ళకి, ఇది అడగడం ఆవిడ గారు వద్దు అనకుండా ఆర్డర్ పెట్టడం, మధ్యలో నన్ను వేసుకోవటం సరిపోయారు ఇద్దరు అనుకుని వాళ్ళ వైపు చూస్తుంటే మధుర గారు ఏంట్రా అది ఈరోజు నా రూమ్లోనే పడుకుంటుంది, నువ్వు వెళ్ళి నీ పని చూసుకో అంటారు. హితేషు దాన్ని వదిలి నేను ఎక్కడికి వెళ్తాను, వెళ్ళే సమస్య లేదు అంటాడు చతుర్ని దగ్గర లాక్కుంటూ. చాలా రోజుల తర్వాత హితేషు తనతో అంత ప్రేమగా తన హక్కు అనేలా తన్ని పట్టుకుని చెప్తుంటే చిత్ర ఆనందానికి హద్దు లేకుండా పోతుంది. ప్రేమగా హితేష్ వైపు చూస్తుంటే అమ్మ కొడుకులు వాళ్ళ గోల్లో వాళ్ళు ఉంటారు. మధుర గారు ఇన్ని రోజులు లేనా ప్రేమ ఇప్పుడు వచ్చిందా, ఇన్ని రోజులు దాన్ని బాధ పెట్టింది సరిపోలేదా అంటుంటే హితేషు మా అలా ఎందుకు చేశానో చెప్పాక కూడా అలా అంటావేంటి మా అంటాడు బాధగా. మధుర గారు ఏడ్చావులే, పనికిమాలిన ఆలోచనలు చేసి ఇంట్లో ఎవరో చెప్పకుండా కథలు పడ్డావు, మా తెలియకుండా దానికి కడుపు కోత పెట్టాలి అనుకున్నావు, అసలు నువ్వు చదువుకున్నవాడివేనా అనిపిస్తుంది నాకు అంటారు సీరియస్గా. హితేషు నీ తెలీదా నేను చదువుకున్నానో లేదో అని అనగానే మధుర గారు చదువుకుంటే ఏం లాభంలే, ఇంకో డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి చెక్ చేయించి వాళ్ళ దగ్గర సెకండ్ ఒపీనియన్ తీసుకోవాలన్న ఆలోచన కూడా రాలేదు అంటే నిన్నేమనాలో నాకు అర్థం కావడం లేదు అని అంటుంటే హితేషు మా ప్లీజ్ సౌమ్య అని చెప్తుండగా మధుర గారు కోపంగా ఆపు ఆ సౌమ్య చెప్పం, అసలు ఆ పిల్ల అంత క్లోజ్ ఎలా అయిందిరా నీకు, ఇంట్లో ఇదొకటి ఉందన్న ధ్యాస లేకుండా తయారయ్యావు ఈ మధ్య అంటారు చిత్రను చూపిస్తూ. హితేషు చిత్రవైపు చూసేసరికి వీళ్ళ గోల వీళ్ళ మాటలు వినకుండా తన్నే ప్రేమగా చూస్తూ కళ్ళల్లో నింపుకుంటున్న చిత్రను చూడగానే ఫేస్లో స్మైల్ వచ్చి చేరి ఏంట్రా అలా చూస్తున్నావు అంటాడు నవ్వుతూ.
చతుర, మీరు నవ్వితే చాలా బాగుంటారు సార్. మీరు అత్తయ్యతో గొడవ పడుతున్నప్పుడు ఎంత క్యూట్గా ఉంటారో తెలుసా? మీ వైపు నుండి చూపు కూడా తిప్పుకోవాలనిపించనంత ముద్దుగా ముద్దొచ్చేలా ఉంటారు అంటుంది. హితేషు, మరైతే పెట్టుకోవచ్చుగా బేబీ అంటాడు అలిగినట్లు. చతుర ఫేసు డల్గా పెట్టి, ఈ మధ్య మీకు నా స్పర్శ నా ప్రెజెన్స్ నచ్చడం లేదు కదా సార్, ఎప్పుడు మీకు దగ్గరగా వచ్చినా చిరాకు పడేవారు కదా అని వస్తున్న కన్నీళ్ళను ఆపుకుంటుంటే మధుర గారు తన వైపు బాధగా చూసి, మనసు ఎంత గాయపడి ఉందో ఇప్పటికైనా అర్థం చేసుకోరా. నువ్వు కోపంతో దానికి గీత గీసినా దాని మనసుకి రంపకోతలా అయ్యింది హితు. నువ్వేం చేసినా దానికి దగ్గరగా ఉండి చేయరా, ఎందుకంటే అది నీ మాట ఎప్పుడూ కాదనలేదు అనదు కూడా అంటారు కోడలు బాధ అర్థమయ్యి. హితేషు చతురను గట్టిగా హగ్ చేసుకుని, సారీ బాబీ, సారీ బేబీ, ఇంకెప్పుడు నీకు దూరం అనే మాట కానీ ఆలోచన కానీ రానివ్వనే, నువ్వే నా లోకం. అలాంటిది నీ ప్రేమని, నీ స్పర్శని, నీ ప్రెజెన్స్ని నేను వద్దు అని నేనెందుకంటానే. నీకో విషయం చెప్పనా, రోజు నువ్వు నిద్రపోయాక నీకు నాకు ఇంచు గ్యాప్ కూడా ఇవ్వకుండా దగ్గర తీసుకుని మరీ పడుకునేవాడిని. అసలు అలా పడుకోకపోతే నాకు నిద్రే పట్టదే. నువ్వు నా ప్రేమ కోసం ఏడుస్తుంటే ఇక్కడ నొప్పిగా ఉండేదే అని గుండెల మీద చేపెట్టి చూపిస్తూ, నిజంగా నేను నిన్ను అర్థం చేసుకోలేకపోయానురా, అందుకే పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేశాను, ఇంకెప్పుడూ అలా చెయ్యను, I promise you baby అని తల మీద ముద్దు పెట్టి ఏడ్చేస్తాడు. ఇంకా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.